Jangaon news nine కు స్వాగతం. నకిలీ విత్తనాలు కొని రైతు మోసపోయిన సంఘటన జనగామ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. జనగామ జిల్లా కేంద్రంలోని జేకేఎస్ ఎరువుల దుకాణం ముందు రైతులు ఆందోళన చేపట్టారు. జనగామ జిల్లా గానుగ పహాడ్ గ్రామానికి చెందిన కన్నెబోయిన బాలరాజు అనే రైతు జేకేఎస్ ఎరువుల దుకాణంలో వరి విత్తనాలు కొనుగోలు చేసి ఇంటికెళ్లి బ్యాగ్ విప్పి చూస్తే ముక్కిపోయిన విత్తనాలు ఉండడంతో ముక్కిన విత్తనాలతో ఎరువుల దుకాణం ముందు ఆందోళన చేపట్టి నకిలీ విత్తనాలు విక్రయిస్తున్న దుకాణాన్ని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన రైతులకు రైతు సంఘం, సిపిఎం పార్టీ నాయకులు సంఘీభావం తెలిపారు. వ్యవసాయ శాఖ అధికారులు విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది.
పట్టించుకోకపోవడం అధికారులు వెంటనే రావాలి, అధికారులు వెంటనే జేకేఎస్ వెంటనే, జేకేఎస్ వెంటనే, ఫర్టిలైజర్ వెంటనే. రైతుల ఐక్యత.
కన్నెబోయిన బాలరాజు గానుపహాడ్. నేను ఒకటో తారీఖు నాడు జేకేఎస్కి వచ్చి మంచి విత్తనాలు వేయండి సార్ అని అంటే జేకేఎస్ యాజమాన్యం గంగా కావేరి మంచిగా ఉంటాయి రాజు, బాగుంటాయి తీసుకుపోమని చెప్తే ఆయన ఇచ్చిన ఆయన చెప్పిన ప్రకారమే టెర్రా కంపెనీ అనే ఓ కంపెనీ అవి కూడా మొత్తం నల్లగా ఉన్నాయి గింజలు. అవి మూడు కిలోల బాపుతుంది, అవి మొత్తం నల్లగా ఉన్నాయి గింజలు. ఇవేమో ఇప్పి చూస్తే ఈ మూడు బస్తాలు మొత్తం పెండే, అందులో ఏమి లేవు. ఆ పొద్దున్నే పోయి నాణ్యత అనుకో దబ్బున వాళ్ళు పోతే రెండు బస్తాలు ఏమో గోళంలో పడ్డాయి. ఈ బస్తా కొద్దిగా చూసేసరికి మొత్తం పెండ పెండ ఉన్నది. అవి మొత్తం మీ అట్నే ఉన్నాయి, ఇవి అట్నే ఉన్నాయి. ఆ టెర్రా కంపెనీ గింజలు కూడా అట్నే నల్లగా ఉన్నాయి మొత్తం. తర్వాత ఇంకో సీడ్ తీసుకుపోయింది, వీటి పేరేంది వన్ డబల్ త్రీ సీడ్ అని రాశి సీడు. ఆ సీడ్ ఒకటి మంచిగా ఉన్నాయి. మీ ఐఆర్ సిక్స్టీ ఫోర్ మంచిగా ఉంటాయి రాజు అని అవి మూడు బస్తాలు ఇచ్చాడు. మొత్తం పన్నెండు వేల రూపాయల బిల్లు కట్టిపోతే మూడు బస్తాలు మొత్తం ఇట్నే ఉన్నాయి. ఇవి వెయ్యి ముప్పై రూపాయలట ఒక ధర, ఒక బస్తా ధర. అయినా పోనీ మంచి సీడ్ అని తీసుకపోతే మంచి సీడ్ ఈ రకంగా ఉన్నది.
దాన్ని ఇక్కడ ఇంకెవరు రాలేదు ఇక్కడికి, ఇప్పుడే వచ్చినాం ఇక్కడికి.
స్పందన లేదు, స్పందించ
స్పందన ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు ఇప్పటివరకు ఇక్కడికి వచ్చి కూర్చొని చాలాసేపు అయింది. వాళ్ళు బయటికి కూడా వస్తలేరు. ఎవరు ఏం సంగతి ఏం మాట్లాడతలేరు.
కాబట్టి వెంటనే ఆ సీల్ను
ఇక్కడ అధికారులు నమ్మని చెప్పి అధికారి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఏవో గారు కూడా ఇప్పటికి కూడా రాలేదు ఇంకా.
షాప్ సీల్ చేయాలి.
ఇప్పుడు మేము వచ్చి అరగంట అవుతుంది. అరగంట నుంచి ఎవరు కూడా దీని మీద స్పందించే వాళ్ళు లేరు, మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు.